హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఎప్పుడు చూడలేదండి ఇలాగ మిద్దె పైన కూడా పుట్టగొడుగులు వస్తాయని. ఇదే ఫస్ట్ టైం నేను ఇక్కడికి ఇటువైపు వచ్చాను. సో ఇప్పుడు వెనక్కి అయితే రాను, ముందు నుంచే చూస్తాను, మొక్కలకు వాటర్ వేస్తాను. కాకపోతే ఇలాగ వచ్చానండి. ఈ పిచ్చి మొక్కలు ఉన్నాయి కదని వచ్చాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, చాలా గట్టిగా ఉన్నాయండి. వావ్! కానీ ఎప్పుడు నేను ఇదే ఫస్ట్ టైం ఇలా చూడడం కూడా. ఇవి ఎక్కడో పొలాల్లోనో ఎక్కడెక్కడో ఉంటాయి కానీ చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో అని చూస్తున్నానండి. కిందన కదా సరిగ్గా కనిపించవు. సో ఇక్కడైతే రెండు ఉన్నాయండి. ముళ్ళు ముళ్ళు గుచ్చేస్తున్నాయి. ఇది నాటు గులాబీ కదా, గట్టిగా గట్టిగా వస్తాయి ఇవి. ఉందండి, ఇక్కడైతే రెండు ఉన్నాయి. కింద వరకు ఉన్నాయి. అయ్యో ఇరిగిపోయి. ఇప్పుడు మీకు చూపిస్తాను ఉండండి. ఫస్ట్ టైం నేను ఇలాగా చూసి తీయడం అండి. ఈ మష్రూమ్ అయితే ఇదే ఫస్ట్ టైం. అస్సలు ఏమి వేయలేదు, ఎలా వచ్చాయి కూడా తెలియట్లేదు. ఎంత బాగున్నాయి చూడండి, చాలా గట్టిగా వచ్చాయి, చాలా బాగున్నాయండి. మా మిద్దె పైన వచ్చాయండి. కానీ ఇదే ఫస్ట్ టైం అందులో వచ్చాయి. ఇంకా మరి ఎక్కడైతే లేవు. ఎలా వచ్చాయి ఎలా వస్తాయి కూడా నాకు తెలియదు. అవి చాలా బాగా వచ్చాయి. ఇక్కడైతే ఇంకెక్కడా లేవండి. మా సంపింగ్ అయితే ఫుల్ స్మెల్ చూడండి ఎంత బాగా వస్తుందో. మొగ్గలు చూడండి చాలా ఉన్నాయి, బాగా పూస్తున్నాయి కూడా, ఇంకా మొగ్గలు వస్తూనే ఉన్నాయి. చాలా బాగా వచ్చాయి. ఇంకా మిరపకాయలు అయితే ఇప్పుడు తీస్తాను కొన్ని కొన్ని. నేను ఒకేసారి అన్నీ తీయట్లేదండి, కొంచెం కొంచెం అలా వాడికి తీసుకుంటున్నాను. అండి మిరపకాయలు ఎక్కువే ఉన్నాయి, చాలా ఉన్నాయి ఈ చెట్టుకి. మళ్ళీ ఇవి తీసేద్దాం అనుకుంటే ఇంకా పువ్వు వస్తుందండి. చూడండి పూత అయితే ఫుల్గా ఉంది అన్ని మొక్కలకి, అందుకనేసి ఉంచేసాను. ఇంకా ఫస్ట్ అయితే అయిపోయి అన్నీ పూస్తాయి కాస్తాయి.
అది పింక్ కదా, సో ఇది వచ్చి రెడ్ కలరు. ఫోన్లో ఇలాగ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కానీ మంచి రెడ్ అండి, టమాటీ రెడ్ చాలా బాగుంది. ఇవి నేను ఫస్ట్ టైం వేయడం. ఇవి కూడా అవి పింక్ వేసాను కానీ ఇవి ఇప్పుడు వేయలేదు. నేనైతే సీడ్స్ తెచ్చేసాను. ఇది మా గార్డెన్ అండి. వాటర్ వేయడానికి వచ్చాను, నాకు మష్రూమ్ దొరికాయి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.